Good morning children. ఇక్కడ కనిపిస్తున్న ఈ చిత్రం చూడండి. అందులో కొన్ని ఎనిమల్స్, జంతువులు ఉన్నాయి. అవి చిరుతపులి, ఏనుగు, కోతి, ఎలుగుబంటి మరియు పులి. వాటిలో పులికి హెల్త్, ఆరోగ్యం బాగోలేదు. అందుకని మిగతా జంతువులు నడవలేని ఆ పులిని జాగ్రత్తగా హాస్పిటల్, వైద్యశాలకు మోసుకొని వెళ్తున్నాయి. ఇక్కడ ఈ జంతువులన్నీ కలిసి ఆ పులికి హెల్ప్, సాయం చేస్తున్నాయి. ఇదే విధంగా ఓ అబ్బాయి ఒక ముసలామెకు ఏ పరిస్థితుల్లో సాయం చేశాడో తెలియజేసే పాఠమే మన ఈరోజు పాఠం మంచి బాలుడు. గేయ రూపంలోని మంచి బాలుడు పాఠాన్ని ముందుగా నేను పాడుతాను. మంచి పిల్లల్లాగా వినండి మరి. తళతళ మిలమిల మెరుపులు మెరసి హోరున జోరున వర్షం కురిసి వీధుల్లో కాల్వలు కట్టాయి, కాల్వల నిండా నీళ్ళొచ్చాయి. చెప్పులు తడిసి బట్టలు తడిసి చిందే నీళ్లకు బురదకు జడిసి జనులు మెల్లగా పోతున్నారు, లేకుంటే జారే పడతారు. ఆ త్రోవను పాపం ఒక ముసలమ్మ కాటికి కాళ్ళు చాచినట్లున్నది. గడగడ వణికి తడబడి తొణికి అడుగులు లెక్కిడుతూ పోతున్నది. మెదలక ఎవరి త్రోవనే వారు పిన్నలు పెద్దలు పోతున్నారు. వణికే తొణికే ఆ ముసలమ్మకు ఎవ్వరు సాయం చేసేవారు? ఇంతలోన దగ్గరలో ఒక బడి వదిలిపెట్టగా పిల్లలు వడివడి కేకలు వేస్తూ పరుగులు తీస్తూ వచ్చారెంతో సందడి చేస్తూ. కిలకిలలాడే ఆడే పాడే బాలుర అడుగులు ఆనవు భూమిని వారు అసలు చూచారో లేదో గడగడ వణికే ముదుసలి ఆమెను. కాని వారిలో ఒక్క బాలుడా ముదుసలి అవ్వను చూచి జాలిగొని చేయి బట్టి కొనిపోయాడామెను. విడిచి వచ్చినాడామె భవనమున. తిరిగి వచ్చి తన తోటి వారితో అన్నాడాతడు, స్నేహితులారా, ఆ ముసలమ్మ కూడా మరి ఒకరికి అమ్మే అని ఆలోచించారా? మరి మాయమ్మ కూడా ముదుసలి అయి నీ దూరానెచటో ఉన్నప్పుడు అవసరమందు ఆదుకొని దయతో సాయం చేయొద్దా మరి ఒక్కడు? ఇది విని ప్రతి బాలుడు తన మనమున సిగ్గు చెంది అనుకొన్నాడిట్లని, దుర్బలులకు సాయం చేయని ఎడ కొరగాదెందుకు మనుజుని మనుగడ.
ఒక రోజున జోరున రెయిన్ వాన కురుస్తూ ఉంది. ఆ వానకు నేలంతా బురదగా మారింది. ఆ జోరు వానలో ఒక ముసలమ్మ గడగడా వణుకుతూ చిన్నగా నడుస్తూ ఉంది. కానీ ఆ బురదలో ఆ ముసలామె సరిగ్గా నడవలేకపోతుంది. చుట్టుపక్కల చాలామందే ఉన్నారు. అయినా ఎవరూ ఆమెను పట్టించుకోవడం లేదు. సరిగ్గా అదే సమయానికి స్కూల్ బడి వదిలారు. పిల్లలందరూ సందడి చేస్తూ బయటికి వచ్చారు. ఆనందంగా జంప్ గెంతులు వేస్తూ వెళ్తున్నారు. బురదలో నడవలేకపోతున్న ఆ ముసలమ్మను ఒక అబ్బాయి చూసి నేరుగా ఆమె వద్దకు వెళ్ళాడు. ఆమె చేయి పట్టుకుని జాగ్రత్తగా రోడ్డు దాటించి ఆ ముసలమ్మ ఇంటి వరకు వెళ్ళి దిగబెట్టాడు. ఆ అబ్బాయి చేసిన సాయానికి అవ్వ సంతోషంగా అతన్ని దీవించింది. కాసేపటికి ఆ అబ్బాయి తిరిగి తన ఫ్రెండ్స్ స్నేహితుల దగ్గరకు తిరిగి వచ్చాడు. నాకు అమ్మ ఉంది, ఏదో ఒక రోజు మా అమ్మకు కూడా ఎవరో ఒకరు సాయం చెయ్యాలి కదా, అమ్మ ఎవరికైనా అమ్మే అంటూ తాను ఆ అవ్వకు చేసిన సాయం గురించి మిత్రులకు చెప్పాడు. వారందరికీ అతని మాటలు బాగా నచ్చాయి. ఆ అవ్వకు తాము సాయం చేయనందుకు వారంతా చాలా సిగ్గుపడ్డారు. ప్రాబ్లమ్స్ కష్టాలలో ఉన్నవారికి సాయం చెయ్యని మనిషి జీవితం వ్యర్థం అని వారు తెలుసుకున్నారు.